హాయ్ అండి, ఎవరైతే తెలంగాణ రైతులు కానివ్వచ్చు, తమిళనాడు రైతులు కానివ్వచ్చు, అంటే మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళ పేరు మీద భూమి రిజిస్టర్ అయి ఉండాలి. అలాంటి ఎవరికైతే అలా ఉన్నదో పిఎం నరేంద్ర మోడీ అయితే లేటెస్ట్గానైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మహిళలకైతే అంటే పన్నెండు వేల రూపాయలు అయితే వారి వారి అకౌంట్లలో ఖాతాలలో జమ చేయబోతున్నారు. ఈరోజు అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మహిళా ఓటర్లను ఆకర్షించే అవకాశం ఉందని సంబంధిత వర్గాల ద్వారా తెలిసినట్లు రైటర్స్ కథనం పేర్కొంది. ఈ ప్రణాళికను ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్తో ప్రకటించే అవకాశం ఉందని, దీనివల్ల ప్రభుత్వానికి అదనంగా రూపాయలు పన్నెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని బడ్జెట్ ప్రతిపాదనలో చర్చించినట్లు సమాచారం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కార్యక్రమం కింద కేంద్ర ప్రభుత్వం ఏటా పురుష మహిళా రైతులందరికీ రూపాయలు ఆరు వేలను అందిస్తుంది. అయితే మహిళలకు కూడా అయితే ఈ ప్రభు ఈ పథకం అనేది వర్తించనుంది. ప్రభుత్వ అంచనాల ప్రకారం గత నవంబర్కు పదిహేను విడతలో పదకొండు కోట్ల మందికి పైగా రైతులకైతే రెండు లక్షల పైగా కోట్లకైతే పైగా పంపిణీ చేసింది. అధిక సంఖ్యలో ఉన్న మహిళా ఓటర్లను ఆకట్టుకునేందుకు ఈ స్థాయిలో నగదు స్థాయాన్ని రెట్టింపు చేసే ప్రణాళికకు జరుగుతున్నాయి. ఫిబ్రవరి ఒకటి నుంచి అయితే ఎవరైతే మహిళా రైతులు ఉన్నారో, అంటే భూమి రిజిస్ట్రేషన్ అయినా కూడా వారి వారి ఖాతాలో పదిహేను వేల రూపాయలు అయితే జమ కానున్నాయి. ఎవరైతే ఈ మన కిసాన్ సమ్మాన్ నిధి అనేది ఎవరికైతే మగవారికి అయితే లభిస్తుందో, ఎలాగైనా ఇలాగ కూడా రైతులకైతే మగ రైతులకు ఎలా లభిస్తుందో అలాగే ఆడవాళ్ళకు కూడా ఈ పథకం అనేది వర్తింపు చేస్తుందట. అంటే ఏం లేదండి, రిజిస్టర్డ్ అయి ఉండాలి మహిళల పేరు మీద భూమి అనేది.